అనుకున్నది సాధించడమెలా, మనసుని అదుపులో ఉంచుకోవడమెలా, విజయానికి 100 మార్గాలు, పురాణ కథల్లోని నీతి సూత్రాలు, ఇట్లాంటి అనేక అంశాల గురించి వేల కొద్దీ వ్యాసాలు, పుస్తకాలు, ఉపన్యాసాలు, ప్రవచనాలు అందుబాటులో ఉన్నాయి కదా. ఇలాంటివి చెప్పేవాళ్లు, వ్రాసేవాళ్లు, వినేవాళ్లు కూడా వేలాదిగా ఉన్నారు. ఇవి మంచివే, ఎవరి స్థాయిని బట్టి వారికి ఉపయోగకరం కూడా. అయితే జాగ్రత్తగా గమనిస్తే ఇలాంటి పాఠాలన్నీ ప్రకృతిలోనూ ఉన్నాయి, మనిషికి ఎదురయ్యే అనుభవాల్లో కూడా దొరుకుతాయి. చేయాల్సిందల్లా వాటిని గ్రహించడము, అర్థం చేసుకోవడము. ప్రకృతిలోని ఋతువులు మార్పు అనివార్యం అని, రాత్రి పగలు అనేవి ఏదీ శాశ్వతం కాదు అని, ఏమీ ఆశించకుండా పూలు పళ్ళు ఇచ్చే చెట్లు త్యాగంలోని విలువను, నీరు ఆవిరై మేఘమై కరిగి పుడమి తల్లిని చేరడం జీవితంలో చక్రభ్రమణాలకున్న స్థానాన్ని, ఇట్లాగా ఎన్నెన్ని పాఠాలున్నాయో కదా. జీవన ప్రయాణంలో ఎదురయ్యే ప్రతి వ్యక్తి మంచో చెడో ఏదో ఒక పాఠాన్ని చెప్తాడు. ప్రతిసారీ కాకపోయినా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక నీతి దొరుకుతుంది. అట్లాగే చరిత్రలు, జీవిత చరిత్రలు కూడా. యుద్ధం వల్ల కలిగే నష్టాలు, అశాంతి గురించి వేరుగా ప్రవచనాలు అవసరం లేదేమో కదా. ఒక్కసారి మానవజాతి గత చరిత్రను తిరగేస్తే చాలు. ప్రముఖుల జీవిత చరిత్రలైతే ఇంకా అనుభవాల గనులే. అంతర్లీనంగా హెచ్చరించే సందర్భాలు, ప్రోత్సహించే సన్నివేశాలు అనేకం దొరుకుతాయి. ఏతావాతా తేలేదేంటంటే, ఏ నీతినైనా, ఏ పాఠాన్నైనా, ఏ గుణపాఠాన్నైనా, ఏ స్ఫూర్తినైనా గ్రహించడానికి మనం చెయ్యాల్సింది మనోనేత్రాన్ని తెరిచి ఉంచి పరిశీలించడమే. బ్రతుకుబాట పొడవునా నీతి కథలు కనిపిస్తాయి, ప్రవచనాలు వినిపిస్తాయి.